వెనకటికి ఒక సామెత ఉండే, పనిమంతుడు పందిరేస్తేనంట అది కుక్కతోక తాకి కూలిపోయిందంట. అట్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక మేడిగడ్డ ప్రాజెక్టే కూలిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ ఆ పనిమంతులు యాడ యా పని చేసినా ఈరోజు ఇట్లా కూలిపోయే పరిస్థితే వచ్చింది. గత ప్రభుత్వ హయాంలో వేములవాడ మున్సిపాలిటీలో నిర్మించినటువంటి డబల్ బెడ్రూమ్లు అసంపూర్తిగా ఉండడంతో వాటిని పూర్తి చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్, మిగతా ఉన్నత అధికారులు అందరు కలిసి ఆ డబల్ బెడ్రూమ్లను పర్యవేక్షించడానికి ఒకసారి వెళ్ళినప్పుడు కొంతమంది ఒక 20-30 మంది డబల్ బెడ్రూమ్లోకి వెళ్తే బేస్మెంట్ మొత్తం కూలిపోయిందంటే ఎంత నాసి రకం పనులను గత ప్రభుత్వ పెద్దలు నిర్మించినరో అర్థం చేసుకోవాలి. కాంట్రాక్టర్ల దగ్గర కొన్ని వేల రూపాయలు కమిషన్లు దండుకుంటే వాడు ఇట్లా సిమెంటు లేకుండా అడ్డమైనటువంటి బూడిది పోసి ఇట్లా పనికి మాలినటువంటి నిర్మాణాలు కడితే ఇట్లా కూలిపోతాయి. బేస్మెంట్ మొత్తం ఇట్లా కిందికి కృంగిపోయింది, పిల్తు భీములు కూడా. అంటే ఎంత దరిద్రమైనటువంటి కట్టడం కట్టినరో ఆలోచన చేయండి. మామూలుగా సాధారణంగా ఊర్లలో పేదలు గుడిసేసుకుంటారు, ఆ గుడిసె మీద 10 మంది ఎక్కితే కూడా అది కూలిపోయే పరిస్థితి ఉండదు. కానీ ఒకసారి చూడండి, ఇంత దౌర్భాగ్యమా? ఏం సమాధానం చెప్తాం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు? పొద్దుగాల లేస్తే హరీష్ రావు, కేటీఆర్ పెద్ద పెద్ద గప్పాలు కొడుతున్నారు. పక్కనే వేములవాడ కానుకొనే సిరిసిల్ల కూడా ఉంటుంది. మరి కల్వకుంట్ల చిన్న దొర పక్కనే ఇటువంటి నాసి రకమైనటువంటి కట్టడాలు కడితే ఇక ఏమనాలే? ప్రజాధనం ఎవరు లూటీ చేసిండు? ఏడవోతే ఇదే ఉంది. 10 ఏండ్లు కాలేదు కానీ కాంగ్రెస్ వాడు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు కట్టించినటువంటి డబ్బా ఇండ్లు వద్దని ఇక నేను డబల్ బెడ్రూమ్లు కట్టిస్తాను చక్కదానంగా చెప్తే ఆ డబ్బా ఇండ్లు డబల్ బెడ్రూమ్లు కూడా ఈరోజు ఈ రకంగా కూలిపోతున్నాయి, ఈ పెచ్చులు ఊడిపోతున్నాయి. అంటే ఇంత దౌర్భాగ్యము, ఇంత అవినీతి, మళ్ళీ సిగ్గుశరం లేకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఖచ్చితంగా దీని వెనకాల ఎవడున్నా, ఈ కాంట్రాక్టర్ ఎవడైతున్నాడో వాని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజాధనం పుణ్యానికి రాలేదు. కోట్ల కోట్ల రూపాయలు దండుకొని ఇట్లా అన్ని అడ్డమైన నయం. ఇంకా పేదలు ఈ గృహప్రవేశం కూడా చేసింటే కూలిపోతే ఎవడు బాధ్యత వహిస్తాడు? అధికారులు ఒక 10-20 మంది వాటిని పరిశీలించడానికి వస్తే అప్పటికి అది మొత్తం కూలిపోతే ఇక ఏమనాలే? ప్రతి దాంట్లో అవినీతి చేసిండ్రు. ఈ అవినీతి కుంభకర్ణుల్ని మాత్రము తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. వీళ్ళని 100 ఏండ్లకు సరిపోయేటటువంటి పాపాలు, 100 జన్మలకు సరిపోయేటటువంటి పాపాలు గత 10 ఏండ్ల కల్వకుంట్ల కుటుంబం చేసింది, దొంగలకు సర్దిగట్టి పెట్టింది. కావున తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.